శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరంలో తులారాశి వారి మీద కుజుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, రాబోయే సంవత్సర కాలంలో ఏ ఏ భావం మీద కుజుడు సంచరించే సమయంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పర్టికులర్గా కుజగ్రహ సంచారం ఆధారంగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. మరి ఈ తులారాశి వారికి కుజుడు ధన సప్తమాధిపతి, అంటే ఒక విధంగా కుటుంబం, ఆర్థిక విషయాలు, వాక్చాతుర్యం, అలాగే ధనం సేవింగ్స్ చేసుకోవడం. ఒక జాతకుడికి ధన ఆదాయం 11వ స్థానం బట్టి తెలియజేస్తుంటారు. అతడు సంపాదించిన ధనాన్ని ఎంతవరకు కూడబెట్టుకుంటాడు అంటే సేవింగ్స్ చేసుకుంటాడు అన్న విషయం కేవలం 2వ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే సప్తమ స్థానం అన్నది జీవిత భాగస్వామి, అలాగే జీవితంలో పరిచయం అయినటువంటి వాళ్ళు, మనతో సంబంధం పెట్టుకున్న వాళ్ళు, ఎఫైర్స్, అలాగే వ్యాపార భాగస్తులు, అంటే మనతో ఏ విధమైన లావాదేవీలు జరిపే వాళ్ళంతా కూడా సప్తమ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే విదేశ వ్యవహారాలు, వివాహం తర్వాత జాతకుడు నష్టపోతాడా లాభపడతాడా అన్న విషయాలు ఈ కుజుని యొక్క స్థితిని బట్టే ఆధారపడి ఉంటాయి ఈ తులారాశి వారికి. అదేవిధంగా జాతకుడు ఒక ధైర్యంగా జీవితంలో పోరాడాలన్నా, నిలబడాలన్నా, అలాగే ఒక గృహం, సొంత గృహం ఏర్పరచుకోవాలన్నా, ఒక ఆస్తి సంపాదించాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా కంపల్సరిగా జాతకంలో కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. మరి కుజుడు బలహీనంగా ఉంటే జాతకుడు ఇతరుల మీద ఆధారపడుతూ ఎటువంటి ధన సంపాదన లేకుండా జీవితాంతం ఇబ్బంది పడే సూచనలు కూడా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకి భర్త యొక్క క్యారెక్టరు, అతని నడవడిక, అతని ఆయుష్, అతని యొక్క వృత్తి విధానం ఏ విధంగా ఉంటుంది అన్న విషయం కూడా కుజుని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే జాతకంలో పుట్టినప్పుడు ఉన్నటువంటి స్థితి జాతకుడికి కుజుని యొక్క ప్రభావం అన్నది చాలా ముఖ్యమైనది. అందుకే అన్ని దోషాల కన్నా ప్రస్తుతం వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత బాగుండాలన్నా కుజదోషాన్ని అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల మరి కుజుని యొక్క సంచారం ప్రభావం ఈ తులారాశి వారి మీద ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కుజుడు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి 40 నుంచి 45 రోజులు సమయం తీసుకోవడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా కుజ స్తంభించినప్పుడు, కుజుడు వక్రించినప్పుడు 6 నెలల వరకు కూడా అదే రాశిలో ఉండడం జరుగుతుంటుంది. ప్రస్తుతం ఈ సంవత్సర ప్రారంభం 2024 ప్రారంభంలో కుజుడు మూడవ స్థానంలో ఉండగా ఈ సంవత్సరం ప్రారంభం అవుతుంది. పాపగ్రహాలు, సహజ పాపగ్రహాలకి 3, 6, 10, 11 ఉపచయ స్థానాలు చాలా ప్రోగ్రెస్కరంగా ఉంటాయి. కాబట్టి కుజుడు ఈ సంవత్సర ప్రారంభంలో ఈ రాశి వారికి ప్రోత్సాహకరంగానే ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే నూతన ఉపాధి అవకాశాల కొరకు కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ, కొత్తగా ఉపాధి అవకాశాలు అన్వేషించడం కానీ ఈ సంవత్సర ప్రారంభంలో జరిగే అవకాశం ఉన్నది. సో అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి దగ్గర సంబంధం, అంటే మీకు తెలుసున్న సర్కిల్లోనే స్నేహితులు కానీ, బంధువులు కానీ, లేదంటే మీకు కమ్యూనికేషన్స్ ద్వారా పరిచయం అయిన ద్వారా మరి తెలుసున్న సర్కిల్లో వివాహం నిశ్చయ అవకాశం కూడా కుజుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు జరిగే అవకాశం ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. అలాగే దూర ప్రాంత ప్రయాణానికి, అంటే విదేశ ప్రయత్నాలు, విదేశ ప్రయాణం కొరకు ఈ వీసా మొదలగు ట్రై చేస్తున్న వారికి మరి డిసెంబర్ 27 లోపులో ఇలాంటి ప్రయత్నాలు చేయడం వల్ల 100% మరి మీకు విదేశ ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మూడో భావంలో ఉన్నటువంటి వాడు మరి తొమ్మిదవ భావాన్ని కూడా చూడటం జరుగుతుంది. అలాగే 10వ భావాన్ని కూడా వీక్షిస్తుంటాడు, అంటే కుజుడికి అష్టమ దృష్టి ఉంటుంది కాబట్టి. సో ఈ కారణం వల్ల వృత్తిరీత్యా విదేశం కానీ దూర ప్రాంతం కానీ వెళ్దాం అనుకున్న వారికి ఫిబ్రవరి 5వ తారీఖు లోపు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో ఇక ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మార్చి 15వ తారీఖు వరకు చతుర్థ స్థానంలో తన యొక్క ఉచ్చరాశిలో ఈ కుజుడు ప్రయాణం చేస్తాడు. మరి తులారాశి వారికి కుజుడు బలంగా ఉన్నప్పుడు జీవిత భాగస్వామికి కలిసి వస్తుంది. అంటే భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి కలిసి వచ్చే అవకాశం ఉంది. మరి వృత్తిపరంగా కొన్ని మార్పులు, అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. గృహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. సో చాలా వరకు కుజుడు మరి చతుర్థ స్థానంలో ఉండడం అనేది ఇది కూడా కుజుడు 2, 4, 7, 8 మరి 12వ స్థానంలో కుజదోషం కాబట్టి 4వ స్థానంలో కుజుడు వచ్చినప్పుడు ప్రశాంతమైనటువంటి జీవితానికి కొంత స్ట్రగుల్ పెట్టే అవకాశం ఉంటుంది. ఏదో విధంగా ఇతరుల ప్రమేయంతో ఇబ్బంది పడుతుంటారు. అయితే ఏంటంటే చతుర్థ భావంలో కుజుడు దశమాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో చాలా కమాండింగ్గా, స్ట్రిక్ట్గా ఉండే అవకాశం ఉంది. మరి మార్చి 15వ తారీఖున కుజుడు 5వ స్థానంలోకి సంచరిస్తూ ఉన్నాడు. సో ఈ సమయంలో ప్రేమికుల మధ్య ఎడబాటు రావచ్చు. స్పెక్యులేషన్ లాంటి బిజినెస్ చేస్తున్న వారికి కొంత ఇబ్బంది, మీ నిర్ణయాల వల్ల నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 మధ్యకాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్పెక్యులేషన్ వాటికి వెళ్ళడం మంచిది కాదు. అలాగే ప్రేమ విషయంలో ఉన్నవాళ్ళు ఈ పెళ్లి విషయంలో ప్రస్తావించడానికి కూడా ఈ సమయం అంత అనుకూలమైన సమయం కాదు. మరి ఏప్రిల్ 23 నుంచి జూన్ 1, ఏప్రిల్ 23 నుంచి జూన్ 1 మధ్యలో కుజుడు 6వ స్థానంలోకి వస్తాడు. అంటే సప్తమాధిపతి 6వ స్థానం, ధనాధిపతి 6వ స్థానంలో ఉండడం, మరి 100% ఇది రుణాలు తీర్చే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కానీ వేరే ఎవరికన్నా బాకీ ఉన్నా, లేదంటే ఏదైనా ఒక రుణం పడి ఉన్నా ఆ రుణాన్ని ఈ సమయంలో మీరు తీర్చుకుంటారన్నమాట. అలాగే కోర్టు సమస్యల నుంచి, చిన్న చిన్న పోలీస్ స్టేషన్ వివాదాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ సమయంలో మరి ముఖ్యంగా ఈ తులారాశిలో సెలబ్రిటీలు ఎక్కువగా ఉంటారు. సినిమా రంగం, మీడియా రంగం, యూట్యూబు, అలాగే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగంలో వాళ్ళకి, మరీ ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ 6వ స్థానంలో కుజుడు వచ్చినప్పుడు 100% వృత్తిలో సక్సెస్, ఒక మంచి అవకాశాలు రావడం, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే మీకు ఏప్రిల్ 23 నుంచి జూన్ 1వ తారీఖు మధ్యలో ఈ వృత్తిపరమైన సక్సెస్, విజయం సాధించే అవకాశం ఉంటుంది. అదే సమయంలో దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నటువంటి రుణాల నుంచి కూడా బయటపడే అవకాశం 100% ఉంటుంది. సో ఏదైనా ఇంకా మనకి బాగా అక్టోబర్ 20 తర్వాత మరి కుజుని యొక్క సంచారం ఈ రాశి వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో వృత్తిపరమైన అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశ ప్రయత్నాలు మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆగస్టు 26 నుంచి అక్టోబర్ 20 మధ్యలో విదేశ అవకాశాలు కూడా వచ్చే అవకాశం 100% ఈ రాశి వారికి తెలియజేస్తుంది. బట్ కుజుని యొక్క అనుగ్రహం కోసం ఈ రాశివారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం కానీ లేదంటే వారి పేరుతో హోమం కానీ చేయించుకోవడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం ఇవన్నీ చేసుకోవడం వల్ల కుజుడు మీకు అనుకూలంగా మారడం వల్ల ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కుజబలం, కుజుని యొక్క బలం, కుజుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి ఈ రాశివారు 100% మరి ఈ సంవత్సరంలో కుజుని యొక్క అనుగ్రహంతో తప్పక మీ యొక్క వృత్తిలో విజయాన్ని సాధిస్తారని ఆశిస్తూ, సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారల్లో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే 100% విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే 8వ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి 2.5 రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ వార ఫలితాలు మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరును బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది 100% ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.